హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్లు అయితే వచ్చాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా నూతన ప్రభుత్వం కీలకమైన ఒక ముందడుగు అయితే వేసిందండి. ఉద్యోగుల సమస్యలను సమగ్రంగా చర్చించి శాశ్వత పరిష్కారాలు కొనగొన కనుగొనడానికి త్వరలోనే ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని అంటే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారైతే హామీ ఇచ్చారండి. ఇక బుధవారం సచివాలయంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్తో ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డివి రమణ, ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం భేటీ అయిందండి. ఈ సందర్భంగా వారు ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను మంత్రి గారి దృష్టికి అయితే తీసుకువచ్చి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. ఇక సంఘం ప్రతినిధుల ప్రధాన డిమాండ్లు తెలుసుకుందాం. ఏపీ ఎన్జిఓ సంఘం నేతలు మంత్రి ముందుంచినటువంటి మూడు ముఖ్యమైనటువంటి డిమాండ్లు అండి ఇవి. మొదటిది నూతన పిఆర్సీ ఏర్పాటు. ఉద్యోగులకు తక్షణమే నూతన వేతన సవరణ సంఘం పిఆర్సీ ఏర్పాటు చేసి వారి జీతభత్యాలను సవరించాలని, ఈ నూతన పిఆర్సీని జూలై రెండు వేల ఇరవై మూడు నుంచే వర్తింపజేయాలని అయితే చెప్పారు. ఇక రెండవది ఆర్థికేతర సమస్యల పరిష్కారం అండి. జీతభత్యాలతో సంబంధం లేని ఇతర సమస్యలను, ఉదాహరణకి ఉద్యోగ ఉద్యోగ భద్రత కానీ, పని పరిస్థితులు కానీ, బదిలీల విధానాలు కానీ వెంటనే పరిష్కరించాలి. మూడవది గ్రామవార్డు సచివాలయాల్లో మిగులుగా ఉన్న ఉద్యోగులను గుర్తించి వారికి అవసరమైన ఇతర ప్రభుత్వ శాఖల్లో సర్దుబాటు చేయాలి వారిని. ఈ ప్రక్రియను పూర్తి చేసి వారికి తక్షణమే పదోన్నతులు, ప్రమోషన్లు కల్పించి న్యాయం చేయాలని. ఇక ఉద్యోగ సంఘాల వినతులను సావధానంగా విన్న మంత్రి పయ్యావుల కేశవ్ గారు వారి సమస్యల పట్ల ప్రభుత్వం పూర్తి సానుకూల దృక్పథంతో ఉందని కూడా తెలిపారండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఆయన పునరుద్ఘాటించారండి. ఇక ఈ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం సంబంధిత శాఖల మంత్రులతో ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన స్పష్టమైన హామీ ఇచ్చారండి. ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో ఎప్పటికప్పుడు సమావేశమై ఒక్కో సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక అందిస్తుందని కూడా తెలిపారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు ప్రభుత్వానికి మధ్య సంబంధాలు దెబ్బతిన్న నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడిందనే చెప్పుకోవాలండి. ముఖ్యంగా సకాలంలో అందని డిఏ బకాయిలు, పిఆర్సీ అమలులో జాప్యం, ఇతర ఆర్థిక ప్రయోజనాల చెల్లింపులో ఆలస్యం వంటి సమస్యలతో ఉద్యోగులైతే తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పాలి. ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడి ముఖ్యంగా సంవత్సరం కావస్తుంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడం వారి సమస్యల పరిష్కారానికి ఒక వ్యవస్థాగతమైనటువంటి యంత్రాంగాన్ని, కమిటీని ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వటం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని అయితే నింపుతోందండి. ఇక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు ఉద్యోగుల సమస్యలను ఒకే వేదికపైకి తీసుకువచ్చి వివిధ శాఖలతో సమన్వయం చేసుకుంటూ పరిష్కారాలు అయితే కనుగొనడానికి మార్గం సుగమం చేస్తుందని వారైతే భావిస్తున్నారండి. అయితే ప్రస్తుతం ఇచ్చిన హామీ మేరకి ఉపసంఘం త్వరగా ఏర్పాటై తమ సమస్యలకు కాలపరిమితితో కూడిన పరిష్కారం లభిస్తుందని ఉద్యోగులు ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో ఏపీ ఎన్జిఓ సంఘం ప్రతినిధులైతే ఇప్పటికి భేటీ అయితే అయ్యారండి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి త్వరలోనే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వటం, అదేవిధంగా నూతన పీఆర్సీ బకాయిల చెల్లింపు, ఉద్యోగుల సర్దుబాటు, పదోన్నతులపై ప్రధానంగా చర్చ జరపటం, ప్రభుత్వ సానుకూల స్పందనతో ఉద్యోగ వర్గాల్లో చిగురించిన కొత్త ఆశలైతే రేకెత్తాయని చెప్పొచ్చండి. కొత్త ఆశలైతే వారిలో చిగురించాయి. మొత్తానికి ఏపీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం హామీ ఇచ్చిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అయితే చెప్పవచ్చండి. మొత్తానికైతే మంత్రివర్గ ఉపసంఘం ఈ యొక్క సమావేశం జరిగినట్లయితే ఉద్యోగుల సమస్యలు కూడా పరిష్కారం అవుతూ వస్తాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.